హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో నిమ్మరసంతో ఉసిరికాయ నిల్వ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. పచ్చళ్ళు పెట్టరాని బిగినర్స్ కూడా చాలా సింపుల్ ప్రాసెస్లో ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని ఎలా పెట్టుకోవాలో డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడిని పక్కా కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. మీరు సేమ్ ఇదే ప్రాసెస్లో చేశారంటే సంవత్సరం వరకు కలర్ చేంజ్ అవ్వకుండా సేమ్ టేస్ట్తో నిల్వ ఉంటుంది. మరి ఈ ఉసిరికాయ నిల్వ పచ్చడి నిమ్మరసంతో ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఉసిరికాయల్ని తీసుకోండి. నేను 2 కిలోల ఉసిరికాయల్ని తీసుకున్నాను. పెద్ద సైజులో ఉన్న ఉసిరికాయలు కాకుండా ఇలా మీడియం సైజులో ఉన్న ఉసిరికాయలతో పచ్చడి పెడితే చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఉసిరికాయల్ని తీసుకున్న తర్వాత 2-3 సార్లు నీట్గా కడుక్కోండి. కడిగిన తర్వాత ఒక క్లాత్తోని నీట్గా అన్ని ఉసిరికాయల్ని తుడవండి. ఉసిరికాయలకి వాటర్ ఏమీ లేకుండా తుడిచిన తర్వాత ఉసిరికాయలన్నింటినీ ఇలా ప్లేట్లోకి తీసుకొని అరగంట నుంచి గంట వరకు తడిపోయేంత వరకు ఆరనివ్వండి. ఇప్పుడు ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని అందులోకి 3 గ్లాసెస్ ఆయిల్ని తీసుకోండి. నేను ఈ గ్లాస్తో 3 గ్లాసెస్ ఆయిల్ని తీసుకున్నాను. ఈ గ్లాస్లో పావు లీటర్ ఆయిల్ పడుతుంది. అలా 3 గ్లాసెస్ తీసుకున్నాను. పల్లి నూనెని తీసుకున్నాను. పల్లి నూనెని లేదంటే నువ్వుల నూనెని తీసుకుంటే పచ్చళ్ళు మంచి రుచితో ఉంటాయి. నేను 2 కిలోల ఉసిరికాయలు తీసుకున్నాను. అందుకే 3 గ్లాసుల నూనెని తీసుకున్నాను. మీరు కేజీ ఉసిరికాయలు తీసుకుంటే గ్లాసున్నర నూనెని తీసుకోండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత మంటని సిమ్లో పెట్టుకొని ఉసిరికాయల్ని తీసుకోవాలి. కడాయిలో ఎన్నైతే ఉసిరికాయలు పడతాయో అన్నీ తీసుకోండి. మీడియం ఫ్లేమ్లో ఉసిరికాయల్ని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో చేసుకున్నారంటే ఉసిరికాయలు పైకి కలర్ చేంజ్ అవుతాయి, కానీ లోపల ఉడకకుండా ఉంటాయి. అందుకే మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. ఇలా 2-3 నిమిషాలు ఫ్రై చేసుకుంటే ఉసిరికాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. అప్పుడు ఒక స్పూన్తో లేదంటే నైఫ్తో ఒక ఉసిరికాయని తీసుకొని కట్ చేసి చూడండి. ఉసిరికాయ మెత్తగా అయిపోయి కట్ అయిందంటే అప్పుడు ఉసిరికాయలు మంచిగా ఫ్రై అయినట్టే. అప్పుడు ఫ్లేమ్ని లో చేసుకొని అన్ని ఉసిరికాయల్ని ఇంకో గిన్నెలోకి తీసుకోండి. ఇలా మిగిలిన ఉసిరికాయలన్నిటినీ బ్యాచ్ల వైజ్గా తీసుకొని అన్నిటినీ ఇలానే మీడియం ఫ్లేమ్లో ఆయిల్లో ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు ఫ్రై చేసుకోకండి, అన్నీ మాడిపోతాయి, లోపల ఉడకకుండా ఉంటాయి. ఇలా నేను తీసుకున్న 2 కిలోల ఉసిరికాయలన్నిటినీ ఇలానే ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకున్నాను. ఇలా అన్నీ ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారనివ్వండి. మొత్తం చల్లారిన తర్వాతనే ఇందులో మిగతా పొడులను కలుపుకోవాలి. ఇలా వేడిగా ఉన్నప్పుడు మాత్రం అస్సలు కలపకండి.
ఇప్పుడు 7-8 ఎల్లిగడ్డల్ని తీసుకొని అన్నిటినీ ఒలిచి వాటిని ఇలా దంచి పెట్టుకోండి. ఎల్లిగడ్డలు ఎక్కువగా వేసుకుంటే చట్నీ బాగుంటుంది. ఇప్పుడు పోపులోకి కొన్ని ఎండుమిర్చిని తీసి పెట్టుకోండి. ఉసిరికాయల్ని ఫ్రై చేసుకున్న ఆయిల్లోనే పోపు చేసుకుందాం. ఆ ఆయిల్ని వేడి చేసుకోండి. మొత్తం వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత 2 టేబుల్ స్పూన్ జీలకర్ర, 2 టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకోండి. అవి వేడైన తర్వాత ఎండుమిర్చీలన్నిటినీ వేసుకోండి. మీరు ఇంకొన్ని ఎండుమిర్చీలు కావాలంటే ఇంకొన్ని వేసుకోండి. వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇవన్నీ స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే వేసుకోండి. స్టవ్ ఆన్ చేసుకొని వేసుకున్నామంటే పోపు మొత్తం మాడిపోతుంది. అందుకే ఆయిల్ వేడి చేసుకొని స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చిని వేసుకోండి. ఎండుమిర్చి 1 మినిట్ వరకు ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా దంచిపెట్టుకున్న ఎల్లిపాయల్ని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత గిన్నెని పక్కకు పెట్టుకొని చల్లారనివ్వండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఒక నిమిషం వరకు ఫ్రై చేసుకోండి. మెంతుల్ని మరీ ఎక్కువగా ఫ్రై చేయకండి, కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత అందులోకే 2 టేబుల్ స్పూన్ జీలకర్రని వేసుకోండి. జీలకర్రని కూడా మెంతులతో పాటు ఇంకో నిమిషం వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇలా రెండు ఫ్రై చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసుకొని అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోండి. ఇంకా ఆవాలు కూడా 4 టేబుల్ స్పూన్ తీసుకొని వాటిని కూడా మిక్సీ జార్లోకి తీసుకొని ఇలా పౌడర్లా చేసుకోండి. ఇప్పుడు మళ్ళీ కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని 200 గ్రామ్స్ నువ్వులని తీసుకోండి. 2 కిలోల ఉసిరికాయలకి 200 గ్రాముల నువ్వులని తీసుకుంటున్నాను. ఇవి కూడా లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. నువ్వులు కొంచెం ఇలా చిటపట వేగిన తర్వాత కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఇలా లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోండి. 2 కిలోల ఉసిరికాయలకి 200 గ్రాముల ఉప్పుని తీసుకొని పెట్టుకోండి. ముందు మనం ఆయిల్లో ఫ్రై చేసుకున్న ఉసిరికాయలు పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా ప్రెస్ చేయండి. ఇలా ముక్కలుగా కట్ అయిపోతాయి. అప్పుడు అందులోకి ఈ 200 గ్రాముల ఉప్పును వేసుకోండి. ఉప్పును మొత్తం వేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న మెంతులు, జీలకర్ర పొడిని ఇంకా ఆవాల పొడిని కూడా మొత్తం వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకోండి. ఇప్పుడు ఉసిరికాయలకి ఇవన్నీ పట్టుకునేలాగా మొత్తం కలిపి పెట్టుకోండి. ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న నువ్వుల పొడిని మొత్తం ఈ ఉసిరికాయల్లో వేసుకొని మళ్ళీ కలుపుకోండి. ఇలా మొత్తం కలిపి పెట్టుకుంటే ఉసిరికాయలకి ఈ పొడులన్నీ పట్టుకుంటాయి.
ఇందులోకి నిమ్మరసం వేసుకుందాము. మనం ఏ గ్లాస్తో అయితే పల్లి నూనెని తీసుకున్నామో ఆ గ్లాస్తో నిమ్మరసాన్ని తీసుకోవాలి. 2 కేజీల ఉసిరికాయలకి ఒక గ్లాస్ నిమ్మరసం తీసుకున్నాను. ఈ గ్లాస్ నిమ్మరసాన్ని ఈ ఉసిరికాయల్లో వేసుకొని మొత్తం కలిపి పెట్టుకోవాలి. ఈ నిమ్మరసం టేస్ట్తోనే ఉసిరికాయ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. పోపు మొత్తం చల్లారిన తర్వాత అందులోకి కారం పొడిని తీసుకోవాలి. 200 గ్రామ్స్ కారం పొడిని తీసుకున్నాను. కారం పొడిని మొత్తం చల్లారిన ఈ పోపులోకి తీసుకొని బాగా మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ముందుగా మనం అన్ని పొడిలు వేసుకొని కలిపి పెట్టుకున్న ఉసిరికాయల్ని మొత్తం ఇందులోకి తీసుకొని మొత్తం మిక్స్ చేసుకోండి. పచ్చడిని మొత్తం బాగా మిక్స్ చేసుకుంటే ఉసిరికాయలకి అన్నీ పట్టుకుంటాయి. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసి 3 డేస్ వరకు ఇలానే పెట్టండి. అప్పుడు పచ్చడి బాగా ఊరుతుంది. 3 రోజుల తర్వాత ఇలా ఆయిల్ బయటికి వస్తుంది. ఇప్పుడు మళ్ళీ ఉసిరికాయ పచ్చడిని మొత్తం కలుపుకోండి. కలిపిన తర్వాత కొంచెం టేస్ట్ చేసి చూడండి. ఉప్పు, కారం, నూనె ఏది తక్కువగా అనిపిస్తే అది మళ్ళీ వేసుకొని కలుపుకోండి. మీ టేస్ట్కి తగినంతగా ఏవి తక్కువగా అనిపిస్తే అవి కలుపుకొని మళ్ళీ చట్నీని కలుపుకోండి. నూనె తక్కువగా అనిపిస్తే మళ్ళీ కొంచెం పల్లి నూనెను తీసుకొని వేడి చేసుకొని నూనె చల్లారిన తర్వాత అది ఈ పచ్చడిలో వేసుకొని కలుపుకోండి. ఇలా చేసుకున్న పచ్చడి సంవత్సరం వరకు నిల్వ ఉంటుంది. ఎయిర్ టైట్ బాక్స్లో స్టోర్ చేసుకోండి. జాడీలో అయినా గ్లాస్ జార్లో అయినా స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సంవత్సరం వరకు కలర్ మారకుండా, టేస్ట్ మారకుండా స్టోర్ చేసుకోవచ్చు. చూసారు కదా, చాలా ఈజీ ప్రాసెస్లో బిగినర్స్ కూడా పక్కా కొలతలతో ఇలా చేశారంటే చాలా టేస్టీ అయిన ఉసిరికాయ నిల్వ పచ్చడిని చేసేయొచ్చు. మరి మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే మీరు ఈ ప్రాసెస్లో చేసి చూడండి. ఈ ఉసిరికాయ పచ్చడిని ఇలా నిమ్మరసంతోనే కాకుండా చింతపండుతో కూడా చేసుకోవచ్చు. లాస్ట్ వీడియోలో చింతపండుతో ఎలా చేసుకోవాలో చూపించాను. ఆ వీడియో మీరు చూడనట్లయితే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, చూడండి. టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోకి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరికొన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.